ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ పుష్కలంగా లభించేది ఏంటంటే ములంకాయ. ఆ ములంకాయతో వేడి వేడి రసాన్ని చేసుకున్నామంటే చక్కగా అన్నం మొత్తం సింపుల్గా తినేయచ్చు. ఇంకా ఏ కర్రీ అవసరం లేదు, అంత బాగుంటుంది రసం. చేసేసుకుందామా? Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, మినపప్పు, ధనియాలు పోపులు వేసేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, కొన్ని ములంకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఇవి బాగా మగ్గిన తర్వాత దీనిలోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకొని మునిగినంత వరకు వాటర్ పోసుకొని ఒక ఉడికి ఉడికిన తర్వాత మనం వేసుకోవాలనుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకొని మళ్ళీ ఒక ఉడికి ఉడికిన తర్వాత ఉడకబెట్టుకున్న కందిపప్పుని లేదా పెసరపప్పుని వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దానిలో కొంచెం కొత్తిమీర అండ్ రసం పౌడర్ కూడా వేసుకొని బాగా దగ్గరగా మగ్గించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ములంకాయ రసం రెడీ.